హాయ్ అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు సండే కాబట్టి త్వర త్వరగా పనులు ముగించుకొని మందిరానికి బయలుదేరాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈరోజు కొద్దిగా లేటుగా లెగుతంలో పని కొద్దిగా లేటుగా అయింది, బయలుదేరాను. అందరూ మందిరానికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. దేవుడు మందిరములో ఒక దినము గడుపుట వెయ్యి దినాల కంటే శ్రేష్టమైంది. ఇదిగోండి బయలుదేరాను. అంటే అసలు ఎండ మాత్రం చాలా ఎక్కువగా ఉంది, వర్షం పడుతుంది, ఎండ వస్తుందండి. ఇదిగో నడుచుకుంటూ బయలుదేరాను. మీరు కూడా ప్రతి ఒక్కరు మందిరాన్ని పోగొట్టుకోకూడదు, మందిరానికి వెళ్ళండి. అని దేవుడు మనల్ని అమ్మ వారం అంతా పని చేసుకొని ఒక దినం నా మందిరానికి రమ్మని వాగ్దానం ఇచ్చిన దేవుడు కాదండి. ఆయన మందిరంలో ఉండటం మనకి శ్రేష్టము, మంచిది. ఇదిగోనండి మందిరానికి వచ్చేసాను. మా పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు. ఆయన వాక్యం ఎంతో వినాలనిపించిద్ది, ప్రతీది వివరంగా చెప్తారు. చాలా చాలా బాగా చెప్తారండి. అసలు వాక్యం మాత్రం చిన్న వయసు అయినా సరే ఆయన వాక్యం ఎంతో విలువైంది. ఎంత బాగా చెప్తాడంటే పాస్టర్ గారు ఎంత బాగా అలా బాగా చెప్తారు. ఇదిగో అందరం కూర్చున్నాము. అది కాకుండా మాకు మందిరంలో ఉపవాస ప్రార్థన కూడా జరుగుతున్నాయి లాస్ట్ రోజు ఇవాళ రేపు.